సో, ఆ ఫేస్‌ని ఎంజాయ్ చేస్తూ ఉంటారా?
ఈవెన్ నిజంగా అలా ఎవరన్నా అన్నా కూడా I say okay.
హ్మ్.
ఒకళ్ళు మాట్లాడకపోతే ఏం ప్రపంచం గొడ్డుపోలేదు కదా!
హ్మ్. హ్మ్.
నేనెప్పుడు ఆ క్లింగింగ్ నేచర్ కాదు. క్లింగింగ్ అంటే ఐడియా ఉందా?
యాహ్!
ఆహ్, ఒక మనిషి ఇండిఫరెంట్‌గా బిహేవ్ చేస్తే నేను ఓకే ఫైన్.
హ్మ్.
ప్లీజ్ అని అంటా నేను. అంతేగాని వాళ్ళ వెనకబడి నువ్వు లేకపోతే నేను బతకలేను, చచ్చిపోతా అలాంటివి ఇప్పుడు కాదు, ఎప్పుడూ లేవు.
హ్మ్.
ఒక్క నా ఫ్యామిలీతోనే నేను చాలా అటాచ్డ్, వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను.
ఓకే.
వేరే వాళ్ళు నన్ను జాగ్రత్తగా చూసుకుంటే నేను చూసుకుంటా.
ఓకే.
లేదనుకో ఎక్కడన్నా థ్రెడ్ కొంచెం లూజ్ అవ్వడం మొదలైతే I say okay fine, your wish.
Okay. As a యాక్టర్‌గా ఆహ్, తిట్టుకుంటున్నా కూడా అంటే మీరు చేసేది ఎంత ఇన్వాల్వ్ అయ్యి ఉంటే, ఆ యాక్టింగ్ ఎంత పర్ఫెక్షన్ ఉండుంటే వాళ్ళంతా తిట్టుకుంటారు.
హ్మ్.
అది కూడా ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాళ్ళెంత తిట్టుకున్నా.
యెస్.
అలా proudness.
అంటే that we are successful అని.
యెస్. ఎగ్జాక్ట్‌లీ. సో, ఇంత స్ట్రాంగ్‌గా, బోల్డ్‌గా ఉండే మిమ్మల్ని ఒక ఒక పర్సన్ ఒక ఐదు లక్షలు తీసుకొని మోసం చేశారు అనేది విన్నాం.
హ్మ్.
అసలు దాని గురించి ఏం చెప్తారు?
అది కూడా ఎలా అంటే వేర్ ఒక ట్రస్ట్ అనేది బ్రేక్ అయితే అవుతుంది కదా!
హ్మ్. హ్మ్.
సో, అలాగ జరిగిన విషయమే. బట్ యెస్, అది నేను very soon I will take it to next level. వాళ్ళకి అయిపోయింది. వాళ్ళకి నా పేషెన్స్‌కి లిమిట్ అయిపోయింది.
ఓకే.
దాన్ని I will definitely నేను దాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
ఓకే. అంటే అసలు ఆ సిట్యుయేషన్‌లో ఏం జరిగింది?
హ్మ్. జరిగిందంటే ఒక షేర్స్‌లో పెడతా అని డబ్బులు అడిగితే నేను అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకొని ఇస్తే నా డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు.
హ్మ్.